దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు మార్నింగ్ మన్నాను చూస్తున్న దేవుని బిడ్డలకి దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక, నిండారులుగా దీవించునుగాక. ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న మీ అందరినీ దేవుడు ఆశీర్వదిస్తున్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. ఈరోజు వాగ్దానము యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. ఎంత అద్భుతమైన మాట చూడండి. నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. దేవుడంట యిర్మీయా యొక్క నోరు ముట్టి ఇలాగ చెప్తున్నాడు, నువ్వు బాలుడని అనవద్దు, చిన్నవాడని అనవద్దు, తెలివిలేని వాడని అనవద్దు, నేను నీ అందు ఉన్నాను అని చెప్పి యిర్మీయా యొక్క నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చి, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. కాబట్టి దేవుని యొక్క మాటలు మన లోపల ఉన్నాయి. నరపుత్రుడా చెవియొగ్గి నేను నీతో చెప్పు మాటలన్నీ చెవులార విని నీ మనసులో ఉంచుకో అంటున్నాడు. అయితే దేవుని యొక్క మాటలు మన లోపల ఉన్నప్పుడు, దేవుని యొక్క మాటలు మన నాలుకలో ఉన్నప్పుడు, దేవాది దేవుడు మన నాలుకను ముట్టినప్పుడు మనం జ్ఞానంగా మాట్లాడుతాం, తెలివిగా మాట్లాడుతాం, అద్భుతముగా మాట్లాడుతాం. చూడండి, బుద్ధి జ్ఞానముల సర్వసంపద ఆయన యందు ఉన్నది కాబట్టి ఆయన అద్భుతాలను చేసే దేవుడు, జ్ఞానవంతుడు. ఆయన మాట మనలో ఉంటే ఆయన ఎలా మాట్లాడుతున్నాడో ఆ విధంగా మనం మాట్లాడగలుగుతాం. కాబట్టి ఆయన నిన్ను ముట్టి నీ నోట ఆయన మాటలుంచి నిన్ను గొప్ప జ్ఞానవంతునిగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నేను ఏం మాట్లాడుతాను, ఈరోజు నేను ఏమి చెప్తాను, ఈరోజు నేను ఏమి వాదిస్తాను, ఈరోజు నేను ఏ విధంగా నేను ముందుకు సాగగలను అనే యొక్క భయం వద్దు, దిగులు వద్దు. ఎందుకంటే దేవుడు ఆయన మాటల్ని నీ నోటిలో ఉంచి నిన్ను నడిపిస్తున్నాడు, నడిపించబోతా ఉన్నాడు. కాబట్టి భయపడకండి ప్రియమైన దేవుని బిడ్డలారా. జ్ఞానయుక్తముగా పలుకులాగున, బుద్ధితో పలుకులాగున, విశేషమైన జ్ఞానముతో పలుకులాగున సొలొమోనుని ఏ విధంగానైతే దేవుడు అభిషేకించి ఉన్నాడో, సొలొమోనుని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించి ఉన్నాడో ఆ విధముగా ఈరోజు మీరు పలికే మాటలు ఉండునుగాక. ఆ విధముగా ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఉండునుగాక. మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట, మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట జ్ఞానయుక్తముగా ఉండులాగున ప్రభు మీ నోటిని ముట్టి నాలుకను ముట్టి చక్కగా అభిషేకిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం.
ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. వివాహ దినాన్ని కొనియాడే వారిని బట్టి, జన్మదినాలను కొనియాడే వారిని బట్టి, క్రొత్త ఉద్యోగాలు, క్రొత్త ప్రయాణాలు వాటిని బట్టి మనమందరం కూడా జ్ఞాపకం చేసుకుంటూ సంఘాల కొరకు, పరిచర్య కొరకు, దేశాల కొరకు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ఈ దినాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. ఇదిగో తండ్రి, మీ నామానికి మహిమగా నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ప్రభా, ఇదిగో తండ్రి, మీ మాటలు నా నోట, మీ మాటలు ఈ మార్నింగ్ మన్నాను వింటున్న బిడ్డలందరి లోపల మీ మాటలు ఉండునుగాక. ప్రతి ఒక్కరి నాలుకను ముట్టండి. బుద్ధిగా, జ్ఞానయుక్తముగా, తెలివిగా మాట్లాడే కృపను మీరు దయచేయండి. మీరు ఆశీర్వదించుదురుగాక. మీ మాటలు సృష్టించాయి, మీ మాటలు అద్భుతాన్ని చేశాయి. ఆ విధంగా మా మాటలు కూడా అద్భుతాన్ని చేయలాగా మరి కృప చూపవలసిందిగా కోరుతా ఉన్నాను. మీకే మహిమ కలుగునుగాక తండ్రి. ఈ దినమున మరి వివాహ దినమును కొనియాడుచున్న బిడలను మీరు ఆశీర్వదించుదురుగాక. జన్మదినాన్ని తండ్రి కొనియాడుతున్న బిడలను మీరు ఆశీర్వదించుదురుగాక. ఉద్యోగాల ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తున్న బిడల్ని దీవించుదురుగాక. వ్యాపారులను దీవించుదురుగాక. అదేవిధంగా తండ్రి ప్రయాణాలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాము. మా దేశాన్ని కొరకు, మా ఆంధ్ర కొరకు, మా ఇండియా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రపంచ దేశంలో శాంతి నెలకొలచబడు రీతిగా, శాంతి ఉండునట్లుగా ప్రభా, శాంతి ప్రదాత, శాంతియుక్తముగా మా దేశాన్ని చేయండి. యుద్ధాలను, సమస్యలన్నీ కూడా అణిచివేయండి. గొప్ప కార్యాలు చేయండి. ఈరోజు ప్రయాణాలు చేస్తున్న బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉంటూ ఆశ్చర్యకరమైన కార్యాలు మీరు చేయుదురుగాక. గొప్ప రక్షణ, గొప్ప మారు మనసు, గొప్ప విడుదల మా దేశంలో కలుగునుగాక. ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.